నగర్ పార్లమెంటు నియోజకవర్గ రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు పాకాల శ్రీహరిరావు. నేను తెలంగాణ రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. మేము గత 27 సంవత్సరాలకు పైగా రైతుల శ్రేయస్సు కొరకు పాటుపడుతున్నాం. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో మన మహబూబ్ నగర్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన రైతులే కాకుండా, తెలంగాణ రైతులే కాకుండా దేశవ్యాప్త రైతులందరూ వాళ్ళ భవిష్యత్తు దృష్ట్యా వాళ్ళు వాళ్ళ పిల్లలు ఇక ముందు మంచిగా బతకాలనుకుంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి ఒక రైతు నాయకులాగా రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. గత 10 సంవత్సరాలు కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నది. వాళ్ళ పాలన తర్వాత ఈరోజు చూసినట్టయితే ఏ దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఎక్కడ చూసినా కానీ ఏ ఒక్క రైతు కూడా తన భార్య పిల్లల పేరు మీద కనీసం 5-10 వేల రూపాయలు కూడా దాచుకున్న రైతు ఒక్కరు కూడా కనబడతలేదు. అంతేకాకుండా చాలా మంది రైతులు ప్రైవేట్ అప్పుల పాలై అధిక వడ్డీలు కడుతూ దినదిన గండంగా గడుపుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రైతులకు అన్యాయం అవుతుంది, రైతులు మంచిగా బతకాలని వాళ్ళ జాతీయ మేనిఫెస్టోలో స్వామినాథన్ సిఫారసుల ప్రకారము రైతు పండించిన పంటలకు రేటు నిర్ణయిస్తామని స్పష్టంగా చెప్పారు. అంతేకాకుండా ప్రకటించిన ఎంఎస్పీకి చట్టబద్ధత కూడా, లీగల్ శాంక్టిటీ అంటే మార్కెట్ బహిరంగ మార్కెట్లో ధర తక్కువ ఉంటే గవర్నమెంటే కొంటుంది ఆ రేటు అని చెప్పి అది కూడా ఇస్తామని చెప్పి చెప్పారు. పంటల బీమా పథకము అమలు చేసి నష్టపోయిన పంట నష్టం జరిగినప్పుడు సంబంధిత రైతుకు 30 రోజుల లోపల నష్టపరిహారం ఇచ్చే విధంగా పథకాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని కూడా చెప్పారు. ఇవే కాకుండా రైతులు ప్రైవేట్ అప్పుల నుంచి కాపాడడానికి శాశ్వతంగా జాతీయ స్థాయిలో కమిషన్ ఏర్పాటు చేస్తామని కూడా కాంగ్రెస్ పార్టీ ఇవాళ జాతీయ మేనిఫెస్టో చెప్పింది. ఒక్కసారి స్వామినాథన్ సిఫారసుల ప్రకారము పంటలకు రేటు నిర్ణయించినప్పుడు మన తెలంగాణలో పండిస్తున్న అన్ని ప్రధాన పంటలపైన క్వింటల్ ఒక్కంటికి 1000 నుంచి 3000 రూపాయల వరకు రేటు పెరిగే అవకాశం స్పష్టంగా ఉంది. అది ఏ విధంగా అంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిసారి కేంద్ర ప్రభుత్వానికి స్వామినాథన్ సిఫారసుల ప్రకారం ఎంఎస్పీ నిర్ణయించే ముందు రేట్లు ఇవి వస్తున్నాయి, మా ఖర్చులు ఇంత వస్తుంది, దానికి 50% కలిపి ఈ రేటును పంపిస్తుంది. ఈ 23-24 సంవత్సరానికి అంటే ప్రస్తుత సీజన్ కొరకు రాష్ట్ర ప్రభుత్వం పంపించింది వరికి 5076 రూపాయలు ఉండాలని, వరికి ఉండాలని చెప్పి క్వింటల్ ఒక్కంటికి ఉండాలని పంపించినప్పుడు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం నిర్ణయించి కేవలం 2183, అంటే సుమారుగా 3000 తగ్గించింది క్వింటల్కు ప్యాడీ మీద, వరి మీద. అలాగే మొక్కజొన్నకు 3123 రూపాయలు ఉండాలి క్వింటల్కు అని చెప్పినప్పుడు 2090 రూపాయలు మాత్రమే ప్రకటించింది. కందులకు 11,166 రూపాయలు ఉండాలన్నప్పుడు క్వింటల్కు కేవలం 7,000 మాత్రమే ప్రకటించింది. ప్రత్తిలో మరీ ఘోరం, ప్రతి పంటలో 17,814 లాంగ్ స్టేబుల్ అంటే పొడవు పింజకు ఉండాలని రికమెండ్ చేసినప్పుడు కేవలం 7,020 రూపాయలు మాత్రమే నిర్ణయించింది. ఈ ధరలతోని రైతు ఎంత కష్టపడ్డా, రైతు భార్య బిడ్డలు రాత్రి పగలు శ్రమపడ్డ అప్పుల పాలైతే ఉంటారు, ఆఖరి ఆత్మహత్యలు చేసుకుంటారు, కానీ రైతు బాగుపడే పరిస్థితి లేదు. ఈ పరిస్థితి రైతులకు ఎన్ని రోజులు ఉంటుందంటే నరేంద్ర మోడీ గారు బీజేపీ కేంద్రంలో ఎన్ని రోజులు అధికారంలో ఉంటే రైతుల పరిస్థితి ఈ విధంగానే ఉంటుంది. ఇప్పుడు రైతులకు కొంచెం సువర్ణ అవకాశం మన చేతిలో మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నట్టయితే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కూడా ముందు ముందు మంచిగా సాఫీగా జరిగే అవకాశం ఉన్నది. ఈ అవకాశాన్ని మనము దారి విడుచుకోకూడదు. మనం ఏదైనా ఆవేశాలకు లోనై మనోడని, మన కులమని, మన మతమని భావోద్వేగాలకు లోనై వేరే పార్టీకి ఓటేసినట్టయితే రైతులందరూ మన వేలుతో మన కన్నే పొడుచుకున్నట్టు ఉంటుందని గుర్తించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇక్కడ డాక్టర్ వంశీచంద్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మహబూబ్నగర్ నియోజకవర్గ రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. వంశీచంద్రకు వచ్చే అత్యధిక మెజారిటీకి మనం గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా కేంద్రంలో మంచి బలమైన స్థానం కల్పిస్తుంది. ముఖ్యమంత్రి గారు బలంగా ఉన్నప్పుడు మన ఏరియా కానీ, మన జిల్లా కానీ, మన స్టేట్ కానీ చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరము మన ముఖ్యమంత్రి గారు వెంట ఉందాము, కాంగ్రెస్ పార్టీ వెంట ఉందాము. కాంగ్రెస్ పార్టీ ఒకసారి మాట ఇచ్చిందంటే వెనుకకు పోదు. ఎందుకంటే కాంగ్రెస్ ఆది నాయకత్వంలో కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం వాళ్ళు ప్రధానమంత్రి పీఠం మీద కూర్చుంటే 10 సంవత్సరాల అవకాశం ఉన్నప్పుడు ఒక్కరోజు కూడా పీఠం వైపు కన్నెత్తి చూడలేదు. అలాంటి మహాపురుషులు, త్యాగమూర్తులు వాళ్ళు. వాళ్ళు రైతులకు ఇచ్చిన మాట స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం పంటలకు రేట్లు నిర్ణయిస్తామనేది కంపల్సరీ వాళ్ళు నిలబెట్టుకుంటారు. వాళ్ళ త్యాగ నిరతిని, వాళ్ళ చిత్తశుద్ధిని రైతులు వాళ్ళు డౌట్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మళ్ళొకసారి రైతు సోదరులందరికీ ఏంటంటే మనం క్షణిక ఆవేశాలకు లోనై మతమని, జాతి అని ఇతర కన్ఫ్యూజ్ అయిపోయి వేరే పార్టీకి వేసుకుంటే మన ఏలుతోని మనకన్నే బొక్కున్న వాళ్ళం అవుతాము. జాగ్రత్తగా ఆలోచించి మన బతుకు జడగొట్టుకోవద్దని రైతు సోదరులందరికీ ఒక రైతు నాయకుడిగా విజ్ఞప్తి చేస్తున్నాను.